శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. పుష్యమాసపు శనివారం ఇలాంటి పరమ పవిత్రమైన రోజున శ్రీ సత్యనారాయణ స్వామివారి కథలను భక్తి శ్రద్ధలతో ఎవరైతే వింటారో వారికి ఆ స్వామివారి అనుగ్రహంతో పాటు అష్టైశ్వర్యాలు సమకూరుతాయి. పూర్వము ఒకనాడు శ్రీకరం అయిన నైమిశారణ్యమునందు పురాణాలను చెప్పుటలో విశిష్ట కలవాడైన శ్రీ సూత మహర్షిని శౌనకాది మహామునులు కొందరు చేరి ఇట్లడిగిరి. ఓ పౌరాణిక బ్రహ్మ సూత మహర్షి, మానవులు ఏ వ్రతము చేసినా కోరిన కోరికలు ఫలించి ఇహపరలోక సిద్ధిని పొందెదరో, ఏ తపస్సు చేసినా లబ్ధి పొందెదరో మాకు సవివరముగా అంతయు విన్నవించండి అని అడిగారు. అది విన్న సూతుడు, ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వం ఒకప్పుడు దేవర్షి అయిన నారదుడు శ్రీ మహావిష్ణువును మీరడిగినట్లే అడిగాడు. భగవానుడగు శ్రీ మహావిష్ణువు స్వయంగా నారద మహర్షికి చెప్పిన దానినే మీకు చెప్పెదను, శ్రద్ధగా వినండి అన్నాడు. పూర్వం ఒకప్పుడు లోక సంచార ప్రియుడైన నారదుడు సర్వలోకాలను తిరుగుచూ సర్వలోకానుగ్రహకాంక్షితుడై భూలోకానికి వచ్చాడు. భూలోకంలో పూర్వజన్మ కర్మ ఫలములచే పలు జన్మలు నెత్తుతూ పలు కష్టములను అనుభవించుచున్న మానవులను చూచి జాలిపడి వీరి కష్టములను కడుతేర్చు ఉపాయం ఏదైనా విచారించుచు విష్ణులోకమునకు వెళ్ళాడు. దేవర్షి అయిన నారద మహర్షి విష్ణులోకములో చతుర్భుజుడును, తెల్లని శరీరం గలవాడును, శంఖచక్ర గదా పద్మవనమాల విభూషితుడును అగు భగవంతుడైన నారాయణను చూచి స్తుతించసాగాడు. మనస్సుకు గాని మాటలకు గాని ఊహించి చెప్పుటకు అలవి కాని అతీతమైన రూపము కలవాడును, ఆది మధ్యాంతరహితుడు, నిర్గుణుడు, సుగుణాత్మకుడైన ఆదిపురుష, భక్తుల బాధలను తొలగించు భగవంతుడా, ఓ శ్రీమన్నారాయణ, నీకు నమస్కారం. ఆ స్తోత్రాన్ని విన్న శ్రీ మహావిష్ణువు సంతసించి నారదునితో ఇట్లన్నాడు. ఓ నారద మహర్షి, నీ రాకకు కారణమేమి? నీ కోరిక ఏమిటి? చెప్పు, తీరుస్తాను అన్నాడు. అప్పుడు నారదుడు, ఓ లక్ష్మీవల్లభ, శ్రీమన్నారాయణ, జగద్రక్షక, భూలోకమందలి జనులందరూ బహుజన్మలతో పాపకర్మలను అనుభవించుచున్నారు. వారి కష్టములను కడుతేర్చు ఉపాయం ఏదైనా చెప్పి దయతో అనుగ్రహింపుము అని ప్రార్థించాడు. శ్రీ మహావిష్ణువు ఇట్లు చెప్పుతున్నాడు. ఓ నారదా, లోకానుగ్రహకాంక్షతో మంచి విషయాన్ని అడిగావు, చాలా బాగున్నది. మానవులు దేనిచే సంసార భ్రాంతిని వదిలి సుఖ సంతోషాలను పొందెదరో అట్టి సులభోపాయములను చెబుతాను, వినమన్నాడు.
భూలోకమందును స్వర్గలోకమందును కూడా దుర్లభమైన మహాపుణ్యప్రదమైన వ్రతమొకటి కలదు. నీ అందలి వాత్సల్యముచే దానిని చెప్పుచున్నాను విను. అదే సత్యనారాయణ వ్రతము. దానిని విధి విధానము భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారు ఇహలోకమున సర్వసుఖములను అనుభవించి పరలోకమున మోక్షమును పొందెదరు. ఇప్పుడు నారదుడు అడుగుచున్నాడు, ఓ మహాప్రభు, ఆ వ్రతాన్ని ఆచరించుట వలన మనకేమి ఫలితం వస్తుంది? ఆ వ్రతాన్ని ఆచరించుట ఎట్లు? ఇంతకు పూర్వము ఈ వ్రతాన్ని చేసి ఫలితం పొందిన వారెవరైనా కలరా? ఈ వ్రతాన్ని ఎప్పుడు ఆచరించాలి? అంతయు నాకు సవివరంగా తెలుపవలసిందని కోరాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు చెప్పుచున్నాడు. ఈ వ్రతము ప్రజల కష్టనష్టాలను విచారాన్ని పోగొడుతుంది. ధనధాన్యములను వృద్ధి నొందించును. సౌభాగ్యకరమైన సంతానాన్ని, సర్వత్రా విజయాన్ని ప్రసాదిస్తుంది. మాఘ వైశాఖ కార్తీక మాసములందు గాని ఏదైనా శుభదినమునందు గాని ఆచరించవలెను. యుద్ధ ప్రారంభమందున కష్టములొచ్చినప్పుడును దారిద్ర్యము సంభవించినప్పుడును అవి తొలగిపోవుటకు ఈ వ్రతాన్ని ఆచరించాలి. దీనిని శక్తి గలవారు ప్రతి నెల ఆచరించవచ్చును. కలియుగంలో భూలోకమందు మానవులు తమ కామితార్థములను తీర్చుకొనుటకు సులభమైన వ్రతమార్గం ఇదియే. మానవులు తమ కోరికలను తీర్చుకొనుటకు ఇంతకంటే సులభ వ్రత మార్గము ఇంకొకటి లేదు అని శ్రీమన్నారాయణుడు నారదునికి ఉపదేశించినని సూత మహర్షి శౌనకాది మునులకు విన్నవించాడు. పూర్వము కాశీనగరంలో కటిక దరిద్రుడైన ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు దరిద్ర బాధను అనుభవిస్తూ అన్నవస్త్రములు లేక నిత్యము ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉండేవాడు. పడరాని పాట్లు పడుతూ తిరుగుచుండేవాడు. బ్రాహ్మణ ప్రియుడగు భగవంతుడు బాధపడుచున్న బ్రాహ్మణుని చూచి దయతలిచి వృద్ధ బ్రాహ్మణ రూపమును ధరించి అతని ఎదుట నిలిచి, ఓయి విప్రోత్తమ, నీవెందుకు దుఃఖిస్తూ తిరుగుచున్నావు? నీ వృత్తాంతమంతయు చెప్పమన్నాడు. అంతటా బ్రాహ్మణుడు, ఓ మహాత్మా, నేనొక విప్రుడను. మిక్కిలి దరిద్రుడనై భిక్షాటనముతో జీవించుచున్నాను. పడరాని పాట్లు పడుచు ఇంటింటికి తిరుగుతున్నాను. నా దారిద్ర్యము పోయే మార్గం ఏదైనా ఉన్నచో చెప్పి చేయూతనివ్వండి స్వామి అని వేడుకున్నాడు. అంతటా వృద్ధ బ్రాహ్మణుడు, ఓ ద్విజోత్తమ, శ్రీ సత్యనారాయణ స్వామి సాక్షాత్తు శ్రీమన్నారాయణ అవతారమే కదా. ఆ సత్యనారాయణ స్వామిని పూజించు, నీ కష్టములన్నీ తొలగిపోతాయి. సత్యనారాయణ వ్రతమును ఆచరించుము అని చెప్పి వ్రత విధి విధానమును విన్నవించి ఆ వృద్ధ బ్రాహ్మణుడు అచ్చోటనే అదృశ్యుడైనాడు. అది విన్న బ్రాహ్మణుడు సంతోషించి ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన సత్యనారాయణ స్వామి వ్రతమును రేపు చేసుకొనేదనని సంకల్పించుకొని దానినే తలంచుకొనుచు నిద్ర కూడా రాక ఇట్లో మరునాడు ప్రొద్దున్నే లేచి ఈరోజు తప్పక సత్యనారాయణ వ్రతము చేసుకుందునని మరలా అనుకున్నవాడే యథావిధిగా భిక్షాటనకు బయలుదేరాడు. స్వామి దయవలన ఆ రోజున బ్రాహ్మణునకు చాలా ద్రవ్యము లభించింది.
దానితో అతడు బ్రాహ్మణులను బంధువులను పిలిచి సత్యనారాయణ స్వామి వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించాడు. ఆ వ్రత మహిమ వలన ఆ బ్రాహ్మణుడు దారిద్ర్య విముక్తుడై సర్వదుఃఖములను తొలగించుకున్నవాడే సకల సంపదలతో విలసిల్లినాడు. అది మొదలు ఆ బ్రాహ్మణుడు నెల నెల విడువక సత్యనారాయణ స్వామి వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించసాగాడు. ఆ విధంగా నెల నెల సత్యనారాయణ వ్రతం చేయుట వలన బ్రాహ్మణుడు మహా ఐశ్వర్యవంతుడై సర్వపాపముల నుండి విముక్తి పొందినవాడై మరణానంతరమున మోక్షమును పొందాడు. ఈ విధంగా భూలోకంలో ఎవరైనా ఆ బ్రాహ్మణుడు చేసినట్లు సత్యనారాయణ వ్రతమును చేసినచో వారి సర్వ దుఃఖములు తొలగి సుఖ సంతోషాలతో ఉండగలరు. ఓ మునులారా, ఈ విధముగా శ్రీమన్నారాయణుడు నారద మహర్షికి చెప్పిన వ్రతమును మీకు విన్నవించానని సూత మహర్షి చెప్పాడు. అంతటా ఋషులు మరలా సూత మహర్షిని ఇట్లడిగారు. ఓ మహర్షి, ఆ బ్రాహ్మణుని వలన విన్న వారెవరైనను ఈ వ్రతమును ఆచరించారా? చెప్పండి, మాకు వినాలని ఉంది అని అడిగారు. అంతటా సూత మహర్షి చెబుతున్నాడు. ఓ మునులారా, ఆ బ్రాహ్మణుడు ఒకనాడు తన శక్తి కొలది బ్రాహ్మణులను బంధువులను పిలుచుకొని వ్రతము చేయనారంభించాడు. అంతలో ఒక కట్టెలమ్ముకొనువాడు అచటకు వచ్చి కట్టెల మోపును బయటకు దింపుకొని లోపలికి వచ్చి వ్రతమును చూడసాగాడు. అతడు మిక్కిలి దప్పిక గలవాడైనను బ్రాహ్మణుడు చేయుచున్న వ్రతమును అంతయు ఓపికతో చూసి దేవునకు బ్రాహ్మణునకు నమస్కారం చేసి, ఓ బ్రాహ్మణోత్తమ, మీరిప్పుడు చేసిన పూజ పేరేమి? దాని వలన కలిగే ఫలితమేమిటి? వివరంగా చెప్పమని అర్థించాడు. విప్రుడిట్లు చెప్పెను. ఓయి, ఇది సత్యనారాయణ వ్రతము. ఈ వ్రతమును చేసినచో సర్వకార్యసిద్ధి కలుగును, కోరిన కోరికలు ఫలించును, సకల ఐశ్వర్యవంతులు కావచ్చును. ఆ బ్రాహ్మణుడు చెప్పిన దానిని శ్రద్ధగా విన్న ఆ కట్టెలమ్మవాడు మిగులు సంతోషించి తన దాహం తీర్చుకొని స్వామివారి ప్రసాదమును స్వీకరించి తన ఊరికి పోయెను. అతడు సత్యనారాయణ స్వామినే మనసులో ధ్యానించుచు వ్రతము చేయడానికి సంకల్పించుకున్నవాడే ఆ కట్టెల మోపు నమ్మగా వచ్చిన ధనముతో సత్యనారాయణ వ్రతము చేయుదనని తలిచాడు. అతడు కట్టెలు అమ్ముటకు మరుసటి దినమున నగరములో ధనవంతులున్న ఇండ్ల వైపు పోయెను. స్వామి అనుగ్రహంచే అతనికానాడు రెట్టింపు లాభం వచ్చింది. దానికి అతడు మిక్కిలి సంతోషించి అరటిపండ్లు, పంచదార, ఆవు నెయ్యి, ఆవు పాలు, సేరుంపావు గోధుమ నూక, పూజా సామాగ్రి అంతటినీ తీసుకొని ఇంటికి పోయాడు. అతడు బంధువులందరినీ పిలిచి విధి విధానమున సత్యనారాయణ వ్రతమును చేశాడు. ఆ వ్రత మహిమ చేత అతడు ధనధాన్యములతోనూ పుత్రపౌత్రాదులతోనూ సర్వసంపత్కరుడై సకల సౌఖ్యములు అనుభవించి అంత్యకాలమున సత్యలోకమునకు ఏగాడు.
సూత మహర్షి మరలా చెప్పుచున్నాడు. ఓ మునులారా, మీకు మరొక కథను చెప్పెదను వినండి. పూర్వం ఉల్కాముఖుడనే రాజు ఉండేవాడు. అతడు ఇంద్రియములను జయించినవాడై సత్యవంతుడై ప్రతిదినము దేవాలయమునకు పోయి అచ్చట బ్రాహ్మణులకు ధనమును ఇచ్చి వారిని సంతృప్తిపరిచి దైవదర్శనం చేసుకుని పోయేవాడు. అతని భార్య చాలా సౌందర్యవతి, సుగుణవతి. ఆ రాజు ఒకనాడు ధర్మపత్ని సమేతుడై భద్రశీలా నదీ తీరమున సత్యనారాయణ వ్రతమును చేయసాగాడు. ఇంతలో సాధువు అనే ఒక వర్తకుడు అపారమైన ధనరాశులతోనూ వస్తువులతోనూ ఉన్న తన నావను తీరమున నిలిపి వ్రతము చేయిస్తున్న రాజు దగ్గరకు వచ్చి వినయముతో ఇట్లడిగాడు. సాధువు, ఓ రాజా, భక్తి శ్రద్ధలతో మీరు చేస్తున్న ఈ వ్రతమేమిటి? దయచేసి నాకు వివరించండి, తెలుసుకోవాలని ఉంది అని అడిగాడు. అంతటా రాజు, ఓ సాధు, పుత్ర సంతాన ప్రాప్తికై మేము ఈ సత్యనారాయణ వ్రతమును చేయుచున్నాము అని చెప్పాడు. మహారాజు చెప్పిన మాటలు విన్న సాధువు, ఓ రాజా, నాకు కూడా సంతానం లేదు. ఈ సత్యనారాయణ వ్రతమును చేసినచో సంతానము కలుగుచున్నచో నేను కూడా ఈ వ్రతమును ఆచరించదన్నాడు. తరువాత సాధువు తన వ్యాపారమును ముగించుకుని ఇంటికి వచ్చి భార్య అయిన లీలావతితో సత్యనారాయణ వ్రతమును గూర్చి విన్నవించాడు. సంతానము కలిగినచో తప్పక ఈ వ్రతమును ఆచరించదానన్నాడు. ఒకనాడు లీలావతి ధర్మపరాయణురాలై భర్తతో సుఖించింది. తత్ఫలితముగా గర్భవతి అయి పదవ మాసమున పండంటి బాలికను ప్రసవించింది. ఆ బాలిక శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్తమానము అవుతుంది. తల్లిదండ్రులు ఆమెకు కళావతి అనే పేరు పెట్టారు. అప్పుడు లీలావతి భర్తతో, నాదా, మనకు సంతానము కలిగినచో సత్యనారాయణ వ్రతమును చేసేదనంటిరి కదా, మనకు పుత్రిక ఉదయించినది కదా, కనుక వ్రతం చేయండి అంది. దానికి ఆ వర్తకుడు, లీలావతి, మన అమ్మాయి వివాహ సమయంలో తప్పక వ్రతం చేద్దామని భార్యను సమాధానపరిచి వ్యాపారం పని మీద నగరానికి పోయాడు. ఇట్లు కళావతి కన్నతండ్రి ఇంట పెరుగుతూ యుక్త వయసుకు చేరుకున్నది. ఇది గమనించి సాధువు తన సహచరులతో ఆలోచించి వరుని వెదుకుటకు దూతను పంపాడు. సాధువట్లు జ్ఞాపించగా దూత కాంచన నగరానికి పోయి అక్కడొక చక్కని యోగ్యుడైన వర్తకుని కుమారుని చూచి వెంట తోడ్కొని వచ్చాడు. అందగాడైన ఆ వైశాల్య బాలకుని చూచిన సాధువు తన కుమార్తెని ఇచ్చి విధి విధానమున పెండ్లి చేశాడు. పుత్రికా వివాహం ఆనందంలో పడిన ఆ సాధువు పెండ్లి వేడుకలలో పడి సత్యనారాయణ వ్రతమును మరిచాడు. అందుకు స్వామికి ఆగ్రహం వచ్చింది. తరువాత కొంతకాలానికి వ్యాపార దక్షత గల సాధువు వ్యాపార నిమిత్తమే తన అల్లునితో సహా బయలుదేరి సముద్ర తీరమున ఉన్న రత్నసానుపురమనే నగరానికి బయలుదేరాడు. ఆ పురమును చంద్రకేతుడనే మహారాజు పాలించుతుండేవాడు. కోపించిన సత్యనారాయణ స్వామి వ్రతప్రజ్ఞను మరిచిపోయిన సాధువును శపించబూనుకున్నాడు.
వ్రతము చేస్తానని మరచిన సాధువును అత్యంత దారుణము కాఠిన్యత గల దుఃఖము అతనికి కలుగగాక అని శపించాడు. శాప ప్రభావం వలన ఆనాడే రాజుగారి ధనాగారంలోనికి కొందరు దొంగలు ప్రవేశించి ధనమును అపహరించి రాజభటులు వెంట తరుముతుండగా సాధువు వర్తకులు ఉన్నవైపుకు పరుగెత్తారు. రాజభటులను చూచిన దొంగలు భయపడి ఆ ధనమును సాధువు వర్తకులున్న చోట పడివేసి పారిపోయారు. రాజభటులు వచ్చి వర్తకుల వద్దనున్న రాజధనమును చూచి ఆ వర్తకులే దొంగలనుకొని నిశ్చయించుకున్నవారై సాధువును అల్లుడిని బంధించి రాజు వద్దకు తీసుకొని పోయారు. ఆ రాజభటులు, మహారాజా, ధనముతో కూడా దొంగలను పట్టి తీసుకొని వచ్చాము, విచారించి శిక్షించండి అని సంతోషంతో చెప్పారు. అంతటా రాజు విచారణ అవసరం లేదనుకొనుచు వీరిని చెరసాలలో బంధించండి అన్నాడు. భటులు ఆ ఇద్దరు వర్తకులను కారాగారమున బంధించారు. వర్తకులు ఎంత మొత్తుకున్నా సత్యదేవుని మాయచేత వారినెవ్వరూ పట్టించుకొనలేదు. ఇంకను చంద్రకేతు మహారాజు వారి పడవలయందున్న ధనమంతటిని తన ధనాగారమునకు చేర్పించెను. సత్యదేవుని శాపముచే ఇంటియందున్న సాధువు భార్య కూడా కష్టాల పాలయ్యింది. వారి ఇంటనున్న ధనధాన్యములంతటినీ దొంగలు పడి అపహరించుకొని పోయారు. వర్తకుని భార్య తీవ్ర మనోవేదనతో రోగగ్రస్తురాలయ్యెను. తినటానికి తిండి లేక ఇంటింటికి తిరిగి భిక్షమెత్తుకొని బ్రతుకసాగింది. కుమార్తె కళావతి కూడా ఆకలికి అలమటిస్తూ భిక్షమెత్తుకొనసాగింది. అలా తిరుగుతూ ఒకనాడొక బ్రాహ్మణుని ఇంటికి చేరుకుంది. అక్కడ ఆ బ్రాహ్మణుడు సత్యనారాయణ వ్రతం చేయుచుండగా చూచింది. కథ అంతయు విని కరుణించి కాపాడమని స్వామిని మనస్ఫూర్తిగా వేడుకొన్నది. ప్రసాదాన్ని కూడా స్వీకరించి బాగా ప్రొద్దుపోయిన తరువాత ఇల్లు చేరుకున్నది. ఆలస్యంగా వచ్చిన కళావతిని చూచి లీలావతి ప్రేమతో ఇట్లన్నది: అమ్మాయి, ఇంత రాత్రి వరకు ఎక్కడున్నావు? నీ మనస్సులో ఏమున్నది అని చెప్పమన్నది. వెంటనే కళావతి, అమ్మా, నేనొక బ్రాహ్మణుని ఇంట సత్యనారాయణ వ్రతం జరుగుచుండగా చూస్తూ ఉండిపోయాను. అమ్మా, ఆ వ్రతం కోరిన కోర్కెలు తీర్చుటనట కదా అన్నది. అంతటా లీలావతి పుత్రిక మాటలు విని వ్రతం చేయ సంకల్పించింది. వర్తకుని భార్య అయిన లీలావతి బంధుమిత్రులతో కలిసి మిక్కిలి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ వ్రతం చేసి, స్వామి, మా అపరాధాన్ని మన్నించండి. మమ్మల్ని క్షమించి నా భర్తయు అల్లుడు సుఖంగా ఇల్లు చేరునట్లు దీవించండి అని ప్రార్థించింది. లీలావతి చేసిన వ్రతమునకు సత్యదేవుడు సంతోషించి ఆ రాత్రి చంద్రకేతు మహారాజు కలలో కనిపించి, రాజా, నీవు బంధించిన వారిద్దరూ దొంగలు కారు, వారు వర్తకులు. రేపు ఉదయాన్నే వారిద్దరిని విడిపించి వారి ధనం వారికిచ్చి పంపివేయు, లేనిచో నీవు సర్వనాశనమగునట్లు చేసెదనని చెప్పాడు. మరునాడు ఉదయాన్నే రాజు సభలో తనకొచ్చిన స్వప్నాన్ని వివరించి ఆ వర్తకులను విడిపించి తీసుకురండని భటులను ఆజ్ఞాపించాడు.
వారట్లే చేసి వర్తకులిద్దరిని రాజు వద్దకు తెచ్చి, రాజా, వర్తకులను తెచ్చినామని చెప్పారు. ఆ వర్తకులిద్దరూ రాజుకు నమస్కరించి గత సంగతులు తలంచుకొనుచు తమకు వచ్చిన కష్టానికి చింతించుచు భయభ్రాంతులై నిశ్చేష్టులై నిలుచున్నారు. అప్పుడు ఆ రాజు వర్తకులను చూచి, వర్తక శ్రేష్ఠులారా, మీకీ ఆపద దైవవశమున సంభవించినది, భయపడకండి అని ఓదార్చి వారిని బంధ విముక్తులను చేసి వారికి పురుషులకు అలంకారమైన క్షురకర్మాదులను చేయించి నూతన వస్త్రములతో సత్కరించి వారిద్దరిని సంతోషపరిచాడు. రాజు ఇంకనూ వారిని అనేక విధముల గౌరవించి స్వాధీనం చేసుకున్న ధనమునకు రెట్టింపు ఇచ్చి వారిద్దరిను సంబరపరిచాడు. చంద్రకేతు మహారాజు వారిద్దరిని సకల మర్యాదలతో సత్కరించి మీరింకా సుఖముగా మీ ఇంటికి పోవచ్చునని చెప్పాడు. వర్తకులు పరమానందభరితులై రాజును అనేక విధాల కొనియాడి సెలవు తీసుకొని తమ నివాసములకు పోయారు. సూత మహర్షి మరలా ఈ విధంగా చెప్పుచున్నారు. అటు పిమ్మట వైశ్యులిద్దరూ విప్రులకు దానధర్మములొసంగి తీర్థయాత్రలు చేయుచు తమ నగరమునకు బయలుదేరారు. సముద్రమునందు వారా విధముగా కొంత దూరము ప్రయాణము చేసిరి. సత్యదేవునకు మరలా వారిని పరీక్షించాలనే కోరిక కలిగింది. వెంటనే సన్యాసి రూపమును ధరించి, నాయనలారా, మీ పడవలో ఏమున్నది అని అడిగాడు. అప్పుడు ధనమదాంధులైన ఆ వైశ్యులు సన్యాసిని చూచి పరిహసిస్తూ, మా పడవలో ఏమున్నదో నీకెందుకు? మా ధనమును అపహరించాలని చూస్తున్నావా? పడవలో ఆకులు అలములు తప్ప మరేమియూ లేవు, వెళ్ళమని బదులు చెప్పారు. అంతటా సన్యాసి చిరునవ్వు నవ్వి అట్లే అగుగాక అని అన్నారు. అట్లు పలికిన ఆ సన్యాసి నదీ తీరమునందే కొంత దూరములో నిలబడి చోద్యము చూడసాగారు. సన్యాసి అలా వెళ్ళగానే సాధువర్తకుడు కాలకృత్యములు తీర్చుకొని వచ్చి పడవలోనికి చూచి ఆశ్చర్యపోయి నిశ్చేష్టుడయ్యాడు. దుఃఖముతో మూర్ఛిల్లాడు. తెలివి వచ్చిన తరువాత తమ ధనధాన్య సంపదలన్నీ ఏమైపోయినవని విలపించసాగాడు. అంతటా అల్లుడు మామను చూచి, మామయ్య, ఏడవటం వలన ప్రయోజనమేమి? సాధుగుణాత్ముడైన ఆ సన్యాసిని పరిహసించినందువలననే మనకి ఈ దుస్థితి వాటిల్లింది. సన్యాసి కోపం వల్లనే సర్వస్వం కోల్పోయాము. కనుక ఆయననే వేడుకొందాం, ఆయననే శరణు కోరుదాం. మనల్ని తప్పక కరుణిస్తాడు, మన కోరికలు నెరవేరగలవు అని అన్నాడు. అల్లుని మాటలను ఆలకించిన సాధువు పరుగు పరుగున ఆ సన్యాసి వద్దకు వెళ్ళి మనసారా నమస్కరించి వినయముతో, స్వామీ, శూన్యుడైన మిమ్ములను పరిహసించెదను. నా తప్పును మన్నించండి, క్షమించి నాపై దయచూపండి అని పరిపరి విధాలుగా ప్రార్థించాడు. బోరున విలపించాడు. అంతటా ఆ సన్యాసి, ఓయి, నా వ్రతము చేసేదని చెప్పి మరిచిపోవుట భావ్యమా?
దుష్టబుద్ధితో ఉన్న నీకు కనువిప్పు కలిగించాలని నేను శాపము ఇచ్చాను. నా శాపం వల్లనే నీకీ దుస్థితి సంభవించింది. ఇప్పటికైనా తెలుసుకుంటివా అన్నాడు. అంతటా సాధువు, స్వామీ పుండరీకాక్ష, లోకమంతయు నీ మాయామోహమున పడి కొట్టుమిట్టాడుచున్నది. బ్రహ్మాది దేవతలే నీ మాయను గాన లేకున్నారు. నిన్ను తెలుసుకొనలేకున్నారు. మానవమాత్రుడను నేనెంతటి వాడను తండ్రి? నీ మాయలో చిక్కుకున్న సూక్ష్మకణిని. నీ అనుగ్రహమునకు దూరమై తపించుచున్న అభాగ్యుడను. నిన్ను తెలుసుకొనుట నా తరమా స్వామి? నా అపరాధమును మన్నింపుము. ఇక మీదట నిన్నెప్పుడు మరువక పూజించెదను. శరణు అన్న వారిని రక్షించు కరుణా సముద్రుడవు. నన్ను అనుగ్రహించు. నా విత్తమును నాకిప్పించమని పరిపరి విధాలుగా ప్రార్థించాడు. సాధు యొక్క ప్రార్థనను మన్నించిన స్వామి అతని కోరికను తీర్చి అంతర్ధానమయ్యెను. అటు పిమ్మట సాధువు తన నావ వద్దకు వచ్చి చూడగా అది అంతయు ధనరాశులతో నిండియుండుటను గమనించి సంతుష్టాంతఃకరణుడై ఆ సత్యదేవుని దయవల్లనే తన కోరిక తీరినదనుకొని తన పరివారంతో సహా స్వామిని పూజించ స్వగృహమునకు బయలుదేరెను. కొంతసేపటికి తన సంపదను సంరక్షిస్తున్న అల్లునితో, అల్లుడా, మనం మన రత్నపురమునకు చేరాము అంటూ తమ రాకను తెలుపుటకై ఒక దూతను ఇంటికి పంపెను. ఆ దూత నగరానికి పోయి లీలావతితో, అమ్మా నమస్కారము. మన అయ్యగారు అల్లుడుగారు వచ్చారు. బంధుమిత్రాదులందరితో కలిసి వేంచేశారు. ఇప్పుడే పడవ వచ్చింది అని వార్తను చెప్పాడు. అంతటా లీలావతి దూత మాటలు విని సంబరపడి, అమ్మాయి కళావతి, సత్యనారాయణ వ్రతం త్వరగా ముగించి రామ్మా, నేను నావ వద్దకు పోవుచున్నాను. నీ తండ్రిని భర్తను చూచుటకు త్వరగా రా అని చెప్పింది. తల్లి మాటలు విన్న కళావతి హడావిడిగా వ్రతము ముగించి ప్రసాదాన్ని భుజించుట మరచి పరుగు పరుగున తన పతిని చూచుటకు పోయింది. ప్రసాదాన్ని ఆరగించనందుకు సత్యదేవుడు కోపించి ధనమును సంరక్షిస్తున్న అల్లునితో సహా పడవ నీటిలో మునిగిపోయేటట్లు చేశారు. అది చూసి ఒడ్డున ఉన్నవారు హాహాకారాలు చేశారు. లీలావతి, కళావతి మిక్కిలి దుఃఖించసాగారు. హఠాత్తుగా పడవ మునిగిపోవుటను చూచిన తల్లి నెత్తి నోరు బాదుకుంటూ విలపిస్తూ భర్తతో ఇట్లన్నది. ఏమండీ, అల్లుడు అంత హఠాత్తుగా పడవతో సహా ఎట్లా మునిగిపోయాడు? ఇదంతా దేవుని మాయకాక మరేమిటి అంటూ దుఃఖపడసాగింది. కళావతి భర్త మునిగిపోయినందుక పడిపడి ఏడ్వసాగింది. తన భర్త తన కళ్ళ ఎదుట మునిగిపోవుటను చూచిన కళావతి అతని పాదుకలను తీసుకొని వాటితో సహా సహగమనం చేయటానికి సిద్ధపడింది. సాధువు ఇదంతయు చూచి మిగులు దుఃఖించుచు ఆలోచించి ఇదంతా స్వామి మహిమే అయి ఉంటుందని ఊహించి శక్తి కొలది స్వామిని పూజించెదనని తలంచి అందరితో పాటు స్వామిని వేడుకొనసాగాడు. అంతటా స్వామి సాధువును కరుణించి అదృశ్య రూపములో ఉండి అతనితో, ఓయి, నీ కుమార్తె భర్తను చూడాలనే తొందరలో ఆ నా ప్రసాదమును ఆరగించుటకు మరచినది. ఆమె మరలా ఇంటికి పోయి ప్రసాదమును భుజించి వచ్చినచో అంతయు శుభమే జరుగునని చెప్పాడు. ఆకాశవాణి పలుకులు విన్న కళావతి వెంటనే ఇంటికి వెళ్ళి ప్రసాదాన్ని పుచ్చుకొని తప్పును మన్నించమని వేడుకొని తిరిగి సముద్ర తీరమునకు వచ్చెను. ఆశ్చర్యముగా తన భర్త నావతో సహా నీటిపై తేలియాడుచుండుట చూసి సంతోషపడింది. అందరూ ఆనందించారు. అంతటా కళావతి తండ్రితో, తండ్రి, ఇక ఆలస్యమెందుకు, ఇంటికి పోవుదము రమ్ము అనెను. అంతటా సాధువు అక్కడే అందరితో కలిసి సత్యనారాయణ వ్రతము చేసుకొని ఇంటికి పోయాడు. అటు పిమ్మట ఆ వైశ్యుడు తన జీవితాంతకాలము వరకు ప్రతి పౌర్ణమి తిథియందున రవి సంక్రమణ సమయమునందున సత్యనారాయణ స్వామి వ్రతమును చేస్తూ సర్వసౌఖ్యములను పొంది అంత్యమున అమరలోకానికి ఏగాడు. అంతటా సూత మహర్షి మరలా ఈ విధంగా చెప్పుచున్నారు. ఓ మునిశ్రేష్ఠులారా, మీకు మరొక కథను విన్నవించెదను, శ్రద్ధగా వినండి. పూర్వమ తుంగధ్వజుడనే రాజు మిగులు ధర్మపరాయణుడై ప్రజలను కన్నబిడ్డల వలె చూచుచు రాజ్యపాలన చేస్తున్నాడు. ఆ మహారాజు ఒకనాడు వేటకై అడవికి పోయి తిరిగివచ్చుచు మార్గమధ్యలో విశ్రాంతి తీసుకుంటూ ఒక మారేడు చెట్టు క్రింద కొంతమంది గొల్లలు తమ బంధుమిత్రులతో సహా వ్రతము చేసుకొనుచుండగా చూచి స్వామికి నమస్కారమైనను చేయక నిర్లక్ష్యము చేశాడు. వ్రతము పూర్తయిన తరువాత గోపాలురు ప్రసాదాన్ని రాజుగారికిచ్చి స్వీకరించమన్నారు. గోపాలురందరూ ప్రసాదాన్ని తిన్నారు. కానీ రాజుగారికి అహంకారం అడ్డొచ్చి మీరు పెడితే నేను తినటమేమిటి అని అనుకొని ప్రసాదాన్ని అక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అంతటా స్వామి కోపించి రాజుపై ఆగ్రహించాడు. తత్ఫలితంగా రాజు యొక్క వంద మంది కుమారులు చనిపోయారు. సర్వసంపదలు సర్వనాశనమైనాయి. క్రమంగా దారిద్ర్యం సంభవించింది. అష్టకష్టాల పాలయ్యాడు. ఇదంతయు చూచిన రాజు ఆలోచించి ఇట్లు తలపోశాడు. ఆహా, ఆ రోజు గొల్లలు ఇచ్చిన స్వామివారి ప్రసాదాన్ని నేను తినటమేమిటని తిరస్కరించినందువల్లనే స్వామి నాపై ఆగ్రహము చెంది నాకిట్లు శాస్తి గావించాడు అనుకొని వెంటనే గొల్లలు చెంతకు పోయి నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో సత్యదేవుని వ్రతము ఆచరించాడు. అంతటా స్వామి దయతలచి మరల ధనధాన్యాధిక సంపదలను, వంద మంది పుత్రులను, రాజ్యసుఖములను ఇచ్చి అనుగ్రహించాడు. రాజు సర్వసుఖములను అనుభవించుచు క్రమం తప్పక స్వామివారి వ్రతమును చేస్తూ అంత్యకాలమున సత్యలోకమునకు ఏగాడు. మహోన్నతమైన ఈ వ్రతమును భక్తి శ్రద్ధలతో చేసిన వారును, వ్రతమును చూచిన వారును, కథ విన్నవారును సత్యనారాయణ స్వామి అనుగ్రహమునకు పాత్రులయ్యెదరు. ఆయన కృపచే ధనధాన్య సంపత్తులను, పుత్ర పౌత్రాది సంతతిని పొందగలరు. ఇహపరలోకాల్లో సర్వసౌఖ్యములను అనుభవించుచు మోక్షమును పొందగలరు. ఈ వ్రతమును భక్తితో చేసినచో దరిద్రులు ధనవంతులు కాగలరు, బంధ విముక్తి పొందగలరు, భయము తొలగును. అట్టి భక్తులు నిశ్చయంగా సకలాభీష్ట సిద్ధిని పొంది అంత్యమున స్వర్గలోకమును ఏగుదురు. కావున ఓ మునులారా, మానవులను సర్వదుఃఖముల నుండి విముక్తి చేయు మహిమగల శ్రీ సత్యనారాయణ వ్రత విధానమును దాని ఫలితములను ఆచరించి ముక్తి పొందిన వారి కథలను విన్నవించాను. విశేషించి కలియుగంలో సత్యనారాయణ వ్రతమును మించినది లేదు. ఇది ప్రత్యక్ష ఫలప్రదమైనది. ఈ కలియుగమున సత్యనారాయణ స్వామిని కొందరు సత్యదేవుడని, సత్యనారాయణుడని, సర్వేశ్వరుడని పిలుచుకుంటారు. ఎవరే పేరుతో పిలిచినా కోరికలు తీర్చే స్వామి ఆ సత్యనారాయణ స్వామియే. ఓం నమో నారాయణాయ. సర్వే జన సుఖినో భవంతు.